హాయ్ హలో గుడ్ ఈవినింగ్ అందరికీ. ఆఫీస్ నుంచి రాగానే 6 అవుతుంది. డైలీ వచ్చి తొందర తొందరగా ఇల్లు లూకేసి బాక్స్ అంటే నా బాక్స్ ఉంటుంది కదా లంచ్ బాక్స్, అవి కడుక్కొని ఇల్లు లూకేసుకొని బయట ఊకి ఫ్రెష్ అయిపోయి దీపం పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గరనే దీపం పెడుతున్నా. మళ్ళీ చీకటి ఎక్కువ చీకటి అయితే పెట్టడానికి ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి 6:30 వరకు తులసమ్మ దగ్గర దీపం పెట్టేస్తున్నా. అండ్ గుమ్మం దగ్గర కూడా దీపం పెడుతున్నా. ఆ తర్వాతనే ఇంట్లో దీపం పెడుతున్నా అనమాట. నార్మల్ డేస్లో అయితే నేను ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెడతా. ఇక కార్తీక మాసం ఫస్ట్ తులసమ్మ దగ్గరనే పెట్టాలి కదా, అందుకని చెప్పేసి. ఇదేమో ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి మొన్న అమ్మ మస్తు తెచ్చింది. ఇంట్లో రవ్వ ఎక్కువ ఉందన్నమాట. అది కాక రేపటికి మార్నింగ్కి టిఫిన్ కావాలి కదా, అందుకని మార్నింగే మినపప్పు నానేసి పోయినా. ఇడ్లీ పిండి కూడా నానేసిన అనమాట. పూజ అయిపోయింది కదా, ఇక ఒక్కొక్క పని చేసేసుకుంటున్నా. బట్టలు తీసుకొచ్చి మడతేసేసిన. ఇక బియ్యం కడుగుతున్నా. ఈ బియ్యం ఏంది ఎర్రగా ఉన్నాయంటే నిన్న అమ్మను కూర్చోబెట్టిన కదా దుర్గమ్మని, పీట మీద బియ్యం అనమాట వండేస్తా. ఇక కర్రీ ఏం చేద్దామా అని చూస్తే వంకాయలు ఖరాబ్ అవుతున్నాయి. మళ్ళీ ఉత్తి వంకాయలు వండితే రూపమ్మ తినదు, నాకు కూడా తినబుద్ధి కాదు. అందుకని చెప్పేసి ఒక 2 ఆలుగడ్డలు ఉండే వంకాయ టమాటా ఆలుగడ్డ వండుతున్నా. ఇంతకీ ఈ పూట మీ ఇంట్లో స్పెషల్ ఏందో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అన్నం అయితే ఉడుకుతుంది, కొంచెం చిన్నగా మండుతుంది అనమాట. గ్యాస్ చేయించాలి. నేను ఇంటికాడ ఉన్నప్పుడు చేయిద్దామంటే ఎవరు చేసేటోళ్ళు రావట్లేదు. నేను ఆఫీస్కి పోయే టైంకి వస్తారనమాట, అప్పుడు కుదరదు కదా, అందుకని చెప్పేసి తీసుకుపోదామంటే నాకు అది గ్యాస్కున్న పైపు తీయడానికి నాకు చేత కావట్లేదు. ఇంకా చేయించాలి ఎవరినన్నా పిలిపించి. ఇడ్లీ పిండి అయితే పప్పు రుబ్బేసిన, ఇంకా పిండి కలపాలి. ఇంకా రేపు మార్నింగ్కి ఇడ్లీ చేసేస్తాను అనమాట. చూడండి, నేను చేతిలో పట్టుకొని వీడియో తీస్తున్నా కదా, అందుకని చెప్పేసి కొంచెం క్లియర్గా రావట్లేదు. ఇడ్లీ పిండి అయితే కలిపేసిన. మినపప్పు కొంచెం ఎక్కువనే నానేసిన అనమాట. మెత్తగా కావాలంటే కొంచెం మినపప్పు ఎక్కువనే వేస్తా. అదే కాక నేను సోడా వాడను. పిండి అయితే బాగా రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు వేసేస్తే అయిపోతుంది అన్నట్టు. రేపు మార్నింగ్కి ఇడ్లీలు టిఫిన్. చూడండి, కొంచెం ఉప్పు వేసేస్తున్నా. ఇక వంట అయితే అవుతుంది. అన్నం ఒకవైపు ఉడికేస్తుంది, దమ్కేసేసిన అనమాట. అన్నం ఖచ్చితంగా వంపుతున్నా, అంటే ఈ బియ్యం కొంచెం కొత్తగా పాతగా తెలుస్తలేదు నాకు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది ఏమో అని చెప్పేసి అన్నం అయితే వంపుతూ అనమాట. కంజి వారుస్తా ఖచ్చితంగా. ఒకవైపు ఏమో కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం కారం తక్కువనే వేస్తున్నా, స్పైసీ అంటుంది అన్నీ అంటుంది కదా రూపమ్మ, అందుకని. అదేకాక నిన్నటిదాకా కొంచెం కడుపులో నొప్పి లేసింది, నాకే అనుకున్నా రూపకు కూడా నొప్పి లేస్తుందంట. ఇక మినపప్పు ఎక్కువ రుబ్బినా కదా అని చెప్పేసి కొంచెం మినపప్పు తీసిన, కొంచెం వడలేద్దామని, వెజ్జే కదా ఉండేది అందుకని చెప్పేసి మినప వడలు వేసేస్తున్నా. కర్రీలోకి బాగుంటాయి కదా నంచుకోవడానికి. ఇట్లా తినుడు మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకవైపు ఏమో మినపప్పు వడలు కూడా రెడీ అయిపోతుంది. కొంచెమే తీసిన పిండి, ఒక 8 అవుతాయి. ఈ పూటకైతే ఇది అబ్బా.
కర్రీ రెడీ అయిపోయింది, ఇక తినాలా. ఒకవైపు ఏమో టైం అవుతుంది, ఇట్లా పడుకున్నానో లేదో మార్నింగ్ టైం అయిపోతుంది. కరెక్ట్గా 3:30కి అలారం పెట్టుకుంటున్నా. నేను ఫ్రెష్ అయిపోయేసరికి 4:30 అవుతుంది అన్నట్టు. చూడండి, ఇదేమో నైవేద్యం, అమ్మవారి దేవుడికి నైవేద్యం చేసిన హల్వా. ఫస్ట్ స్వీటే తినాలి కదా, అందుకని చెప్పేసి స్వీట్ తింటున్నా. మీకు కావాలా వచ్చేసేయండి. కొంచెమే వండిన అనమాట, ఓన్లీ ఒక కప్పు మందమే వండుతా, హెవీ వండి పడేయను నేను. కర్రీ అయితే బాగైంది. Thank you, bye, good night.